Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ అండ్ chicken noodles ఎట్లా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇంట్లోనే ఈ విధంగా టేస్టీగా అయితే ఈ egg noodles and chicken noodles చేసేసుకోవచ్చు. రోడ్ సైడ్ noodles ఎంత టేస్టీగా ఉంటుందో అదే స్టైల్లో ఇప్పుడు అంతే టేస్టీగా ఇంట్లో చేసుకుందాము. ముందుగా స్టవ్ పైన 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. అందులోకి క్యాప్సికమ్, ఆనియన్స్, క్యాబేజ్ ఈ విధంగా సన్నగా కట్ చేసి ఆయిల్లో యాడ్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇందులోకి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, కరివేపాకు యాడ్ చేసుకొని వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. ఇందులోకి క్యాబేజ్ ముక్కలు ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, దాన్ని స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మరొక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసుకొని ఇట్లాగా చికెన్ని ఎగ్ని అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోండి. నేను chicken చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇది ఫ్రై చేసిన వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి, అందుకనే అది అయితే నేను పెట్టలేదు. ఫస్ట్ చికెన్ని ఫ్రై చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక సైడ్కి పెట్టి తర్వాత ఎగ్స్ని అయితే యాడ్ చేసుకొని ఇది విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ రెండింటిని మిక్స్ చేయాలి. ఈ ప్రాసెస్ అయ్యేలోపు ఇదైతే కొంచెం మగ్గి ఉంటుంది. ఇందులోకే మనం chicken అండ్ ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకొని ఇందులోకే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ నేనైతే 1 స్పూన్ యాడ్ చేసుకున్నాను. హాఫ్ స్పూన్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా నూరి పెట్టుకున్నదైతే టేస్ట్ బాగుంటుంది. Green chilli sauce 1 spoon add చేసుకోండి. డార్క్ బ్లాక్ సోయా సాస్ ఉంటుంది కదా, అది కూడా 1 స్పూన్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర టమాటో కెచప్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వీటిని అన్నిటిని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ దోరగా మగ్గితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి, లేకపోతే అంత టేస్ట్ అనిపించదు. ఆయిల్లో చక్కగా మగ్గితే నూడిల్స్తో పాటు ఇవి కూడా పిల్లలు ఇష్టంగా తినేస్తారు, వాళ్ళకేమనిపించదు ముక్కలుగా. చూసారా, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఇలా noodles యాడ్ చేసుకోవాలి. దీన్ని అయితే నేను వాటర్లో రైస్ ఉడకబెట్టినట్టు ఉడకబెట్టానండి. 1 గ్లాస్ నూడిల్స్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా నేను బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే నేను ఈ మగ్గుతున్న chicken ఎగ్ వాటిలో అయితే నేను ఇది యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకొని బాగా ఒక్కసారి అయితే బాగా మిక్స్ చేయాలి. కింద నుంచి మొత్తం తిప్పుతూ ఈ విధంగా మిక్స్ చేయాలి.
ఇలా మిక్స్ చేసిన వెంటనే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయొద్దండి. ఒక్క 3-4 సెకండ్ల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూసారా, మొత్తం బాగా మిక్స్ చేస్తే ఈ విధంగా వచ్చింది. ఇలా మిక్స్ అయిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఇట్లా ఫ్రై చేసుకుంటే ఆ తడి అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిపైన మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది తడి ఉండకుండా పొడి పొడిలాడుతూ అవ్వాలి. అప్పుడు దాకా కొంచెం ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతే అండి. ఇంట్లో హెల్తీగా ఇట్లా రెసిపీని అయితే మనం టేస్టీగా ఈ రెసిపీని ఇంట్లోనే చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం ఇంట్లో కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్లో ఫ్రెష్గా ఈ విధంగా అయితే మనం noodles చేసుకొని పిల్లలకి పెట్టొచ్చండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇది నా న్యూ ఛానల్ అండి, సపోర్ట్ మీ.